Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు ఒంగోలు ఆవు తరుపులు ఫ్రెండ్స్, ఇవి రెండు పాలపల్లలోనే ఉండి ఇందులో ప్యూర్ ఒంగోలు ఆవు తరపు దూడ అయితే ఒకటి రైట్ సైడ్ కనిపించేది 2 మంత్స్ ప్రెగ్నెంట్గా కూడా ఉందని చెప్పారు ఫ్రెండ్స్. మరి 2 నెలల సుడితో ఉందంట. లెఫ్ట్ సైడ్ ఉన్నది కూడా పాలపల్లలోనే ఉండి ఒంగోలులో అది ప్యూర్ కాకుండా కొద్దిగా మిక్సింగ్ క్రాసింగ్ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి రెండింటిని రైతు రుషులు అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కావలి దగ్గర బోగోలు మండలం తెల్లగుంట గ్రామం నియర్ బిట్లగుట్ట గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ఋషులకు చెందిన ఈ యొక్క రెండు ఆవు తరుపులు అయితే అమ్ముతున్నారు. రెండింటి కాస్ట్ వచ్చేసి 75,000 చెప్పారు, 75,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ మీద పైన నెంబర్ ఉంది. రైతు పేరు రుసిల్, 7702364567 ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్కు ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.